మరి ఒక రారాజు వలరాజు మరి పేరుకలు పేరుకలు చెప్పి ఐదు అరికట్టు పెట్టుకొని, అరికట్టు అంటే తరుగులు, ఇప్పుడులో తరుగులు అంటారు, వెనకటి కాలం అరికట్టు. అరికట్టు ఒక తల్లు పెట్టుకొని మరి ఒక 5 కోలాలు 5 తల్లు పట్టుకొని గొల్లవల రాజు కాదు ఆవులా కొట్టుకోని గొల్లా అయ్యో 5 తరుగులా కొట్టుకోనే, 5 తరుగులా, 5 కోలాగలా కొట్టుకోనా, 5 కోలాగలా. దక్షిణాది రాజమే గొల్లా రాజో, దక్షిణాది రాజమే మనబోడు ఏలేది రాఘవరా దేవారామా. అయ్యో ఆరల్లి పట్నము వస్తాడే వస్తాడే. చక్కని గొల్లవల రాజురా నాయన. ధనం అంటే అగో ఆరేళ్ళు పట్టం రాని వచ్చిండు. ఆరేళ్ళు పట్టం వచ్చిన గొల్లవల రాజు చూసిండు. ఇవాళ నాకు 14 ఆవులున్నాయి. ఇవాళ వాని ఊళ్ళో పోతా, వాని ఊళ్ళో నేను దిగుతా, నా నాగలున్నాయి. మరి ఒక్క కుండలో ఒక గోళంలో నీళ్ళే తాగుతాయి కావచ్చు. మంచి మాట అన్నప్పుడు మంచి మాట, ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. చుట్టానికేమో దూరం ఉండాలంట, నీళ్ళకేమో దగ్గర ఉండాలంట. ఊళ్ళో దిగితే ఒక్క ఆవులు పోతాయి, వాని గోళలు నీళ్ళే తాగుతాయి కావచ్చు. వాడు ఒక్కరోజు రెండు రోజులు చూస్తాడు, మూడో రోజు ఏ గొల్లడు అంటారు. ఆరంటే ఆరంటే మా కులం ఆగేది కాదు. వాని నాకు ఒక్క విద్య అవుతుంది, వాని నాకు లొల్లు అవుతుంది. నేను ఊళ్ళోకి ఎందుకు పోవాలి, వానితో నేను లొల్లు ఎందుకు పెట్టుకోవాలి, నేను దూరం ఉన్నదే నయం అనుకోనే పరటి మూలకు పాల సవుళ్ళు గున్న సింతలు గుంతు మావినల్లా గొల్ల ఒలరాదు. మా అక్కడ ఏమి చేసిండే మరి ఒక్క మంగ చెట్టు కొట్టిండు, చిన్నగా మరిపిండు దొడ్డి. మంగ చెట్టు కొట్టి మరిపిండు దొడ్డి. దొడ్డి లోపల భార్య వలవదేవిని కూర్చున్న పెట్టిండు. మరి ఈ ఊరికి నేను వచ్చిన మరి ఊళ్ళో పోలీసు పట్టడం ఎవరు నాకు తెలియదు, రాజు ఎవరో తెలియదు, మంత్రి ఎవరో నాకు తెలియదు.
తెలియదు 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 తెలియదు.
మళ్ళీ ఆన్ దగ్గరికి పోతానా?
పోవద్దు.
ఆన్ దగ్గరికి పోయి నేను ఒక సౌడు మీద రాజుకు మా గొల్లకులం లోపట ఏయ్ మా కులం కులం గొల్లలం, కులం గొల్లలం, అంశం సూర్యవంశం, సూర్యవంశం కులాన సుక్కబట్టు పెట్టం, అడ్డబట్ట కట్టం, ఆడిగుర లెక్కం, లేన రాజుకు దేవుడు చెప్పం, కాన రాజుకు కావుడిది చెప్పం, సావుడు వింది రాజుకు మేము సలం చేసి యావ రాజులం కాదు.
మంచి మాటకే పానం ఇస్తాం, చెడ్డ మాటకు శరణాన్ని ఇస్తాం మేము. మరి అందుకని నేను పోయి వానికి సలాం చేయన్న, వాడే ఇక్కడికి రావాలని రేపు అయినారా అట్టుండి కాలి కొమ్ము ఏ గిద్దల అన్నాడు. నారెల్లి పట్టమా రడవేడు సప్పుడుకు కాలికో మూతలకు ఆరెల్లి పట్టము గడగడ వనక పట్టనేమో. కింది పట్టం మీద మీద పట్టం కింద అవుతుంది. గడగడ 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 అటువంటి ఒక పట్టం అరుకుతుంటే మినార సర్వరాయుడు దేవా ఆరసన్నాడు చూసిండు. ఓరి కొడుకు మన గొప్ప మునిగిందిరా.
లాగిస్తాను.
ఆరేళ్ళ పట్టం గడగడ
నీతో నీతో అయ్యేది ఏందిరా అంటాడు.
ఆరేళ్ళ పట్టం గడగడ పట్టం ఒక నడుపుతుంది. మరి ఆరేళ్ళ పట్టం ఆరసల నాలుగు కళ్ళ చూసిండు. ఒరే మంత్రి బిడ్డ, మన పరణమూలకు పాల సవల్లల్లా గున్న సింతలు గుజ్జు మాయ లోపట ఎక్కడ రవేడు సప్పుడు ఎగుతుంది. కాలికో మొదలైన వస్తున్నాయి. మళ్ళీ వాడు ఊరు దోసుకపోని వచ్చిండ్రా, పల్లె దోసుకపోని వచ్చిండ్రా, ఎవరు వచ్చారో బిడ్డ పోయి తెలుసుకొని రాబోరి.
అగదుడు గంట వాడాను లేనాడు మంత్రుడు కళ్ళ చూసినాడే. మరి రాజుల వేనాడు దొంగల దొంగ ఎలా చల్ల తెలుసుకువస్తాను. అగో తలకింది మంత్రివాడు వెళ్ళిపోతున్నాడు. ఎట్లా పోతాడు? ఓ రామ రామ రాముడు రామన్న రామ
అయినా
రాముడు రామ తలకింది మంత్రివాడే
ముసలిరా.
వాయి మేడ వెళ్ళినాడే.
అయ్యో అన్ను అన్ను రామ రఘురామ.
మంత్రివాడు అగో ధనాధన వేనాడు సరిగ్గా మంత్రులు ఒకరాని వచ్చారమ్మా. అరే సబలచ్చి అవరమందు మళ్ళొచ్చి బోయిలున్నదే. అగదుడు నాయన వేనాడు కనుకనేవి అది ఒక అవరమ తిరువని కొల్లు కూర్చొని ఉన్నాడు. మరి పొట్టోడు అప్పుడే ఇంటికి పోయిండు. ఈ రాజులాల
అయ్యో అడుగురా.
అయ్యో దొల్లు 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 దొల్లు.
బిడ్డ ఎవరు?
అయ్యో దొల్లు.
ఇంకో ఇట్లా గుత్త మోసేదని. ఏయ్ ఇటు.
ఎందుకయ్యా?
ఆ జర్ర అయితే నీ ముక్కు వలుగు, నువ్వు టక్కన తిరుగుతే నీ ముక్కే వలుగు.
బిడ్డ మీరెవరు?
అయ్యా నమస్కారం.
మీరు మేమా గొల్లల్లం, గొల్లరాజులం రా.
మీరెవరు? కొల్లెల్ల గొల్ల రాజులు. ఏ ఏ ఊరు మీది?
ఏ ఊరు?
బిడ్డ మాది ఏ ఊరు అంటున్నావు? మాది ఉత్తరాది కాళింగపురి పట్నం పూర్వం. మేము కులం గొల్లల్లం, కులం గొల్లల్లం, అంశం సూర్యవంశం, సూర్యవంశం కులాన సుక్కపట్టు పెట్టం, అడ్డబట్ట కట్టం, ఆడిగుర్ర లెక్కం, దేవన రాజుకు దేవుడి ఎప్పం, కాన రాజుకు కాముడి ఎప్పం, సత్యవంతులం యాదవరాజులో నా పేరు గొల్లవల రాజు, నా భార్య వల్లవదేవి.
అయ్యా మా ఊరికి ఎందుకు వచ్చినావు?
బిడ్డ నా ఆవులకు గడ్డి నీళ్ళు లేక ఈ ఒక్క ఈ ఊరికి మన్యమని వచ్చిన అయ్యత్తేనేమో 6 నెలలు ఉంటా, లేకపోతే 3 నెలలు ఉండే ఈ ఊరికి వెళ్ళిపోతా.
అయితే మీ అయ్య వస్తే 6 నెలలు ఉంటావు, మీ అయ్య రాకపోతే 3 నెలలు ఉంటావు.
అయ్యే కాదురా, మంచితనం ఉంటేనేమో 6 నెలలు ఉంటా, చెడుతనం జరిగిందంటే 3 నెలల్లో వెళ్ళిపోతా.
మా ఊళ్ళో మా గొర్రె మేకలు వస్తారు, సంవత్సరం పోకపోయావు.
సముద్రాలు గోపాలు పోతాడు.
ఆహా అయ్యా రైతులు ఒక గొల్లలు, గొల్లలు ఉంటేనే
అవు
ఏ నేను ఎందుకు పోతా సముద్రాలకు?
మంచిది.
నువ్వు నువ్వు నువ్వు.
వీళ్ళ చూస్తున్నావు. మరి గొల్లలు ఉన్నదే మంచిది.
అవు.
గొల్ల ఉన్నదే ఊరు, గొల్లలేని ఊరు గోరుపాడు, కాపు ఉన్నదే ఊరు, కాపు లేని ఊరు కాకిపాడు. గొల్లలు ఉండాలి, మందలు పెట్టాలి. మరి రైతులు ఒక దున్నుక బతకాలి, రైతులు ఒక దున్నుక బతకాలి అని చెప్పి ఏనాడు ఒక